రాజు వెండి వందనాలే పైడి వందనాలు.
శంకరుడు మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణదూడు మోగన్న తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అరే ఎర్రజెండా ఎత్తినాడు యమధర్మరాజే యమధర్మరాజు, కలిగిదండ ఎత్తినాడు కలియముల రాజు రాజే.
శరణు మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణదూడు మోగన్న తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అరే నీరవేరు బాలావేరు నిలసి పారంగా గలసి పారంగా నీల మీద పూయలు వల్ల నిరాశిరమ్మ దేవి గంగమ్మ.
లాలి లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలారి పాలమ్మ రాజు సెల్లేలా యాదవుల బాల.
అరే కాశీమయ బత్తీరన్న కళ్యాణ వచ్చే కళ్యాణ వచ్చే గౌని మంగళ రెండు గంటలే గంగా మూవాలే గంగా.
శరణు మాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి కరుణదూడు మోగన్న తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా ఓ గంగాదేవి. పూర్వకాలం నాడు గంగనాడు వివరాలు మరి ఇట్లున్నదైనా ఇలా తొక్కిన గంగ ఉన్నది, మొక్కిన గంగ ఉన్నది, కుండల వసే గంగ, కూరల వసే గంగ, అంటు వరుసే గంగ, ముంటు వరుసే గంగ. సకల శానుడు ఆపే సత్యవీర గంగమ్మ. ఈ గంగ రసిక దేశమక్కి జగదల చాలా చేయొచ్చు మొక్కి విగ్గన నచ్చి నీ చూడ నిలిపి.
విగ్గ విగ్గన్నంటే కూర్చుంటే విగ్గన్న కుందేలు రూపం, లేస్తే విగ్గన్న లేడి రూపం, పండుకుంటే విగ్గన్న పాముల పర్వడేనా. విఘ్నేశ్వరుడు నంది రూపమేనా. గౌరమ్మ పుత్రున్న విఘ్నేశ్వరుడు గొప్ప వీపల్ల జడల పార్వతి గురువు కుమార నీకు 10,000 శరణార్థి. శివ శివ హరి గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి.
ఆది గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి.
ఆది గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి.
ఆది గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి.
ఆది గణాధిపతి వరరైన మూలాసురతి.
ఆది గణాధిపతి వరదైన మూలసరతి.
పూజలు నీకే కదా మూల కిన్నెరలు మోగంగా.
ముందు పోయలు నీకే కదా మూల కింద మోగన్న.
ఆధారం నిలిపేటి అధిపతి దాదా కరుణ నిన్ను నమ్మిన నన్ను బలరాగములు మల్లీశ్వర హరి హరి.
ఆది గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి.
ఆది గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి.
ఆది గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి.
మూషిక వాహనం ఎక్కినవయ్యా, మూడు లోకములు తిరిగినవా.
మూషిక వాహనం ఎక్కినవయ్యా, మూడు లోకములు తిరిగినవా.
చిలక వాహనం ఎక్కినవయ్యా, ఏడు లోకములు తిరిగినవా.
చిలక వాహనం ఎక్కినవయ్యా, ఏడు లోకములు తిరిగినవా.
మల్లేలు మల్లేలు మంచి చామంతులైన చల్లని పూజలు నీకు ఎప్పుడు ఏ బారకి ఎదురు నిన్ను నమ్మినా నన్ను వేడు ఫలభాగమో మల్లీశ్వర హరి హరి.
ఆది గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి.
శంభో శంకర గౌరీశ సమదయ పర విఘ్నేశ.
శంభో శంకర గౌరీశ సమ్మదయ పర విఘ్నేశ.
విఘ్నేశ గౌశరణం ఈశ్వరనాథ గౌశరణం.
విఘ్నేశ గౌశరణం ఈశ్వరనాథ గౌశరణం.
భక్తవత్సల గౌశరణం బాలలోచన గౌశరణం.
భక్తవత్సల గౌశరణం బాలలోచన గౌశరణం.
గౌశరణం గౌశరణం గడియల మైసమ్మ దేవ.
గౌశరణం గౌశరణం గడియల మైసమ్మ దేవ.
గడియల మైసమ్మ దేవ గనులెవ్వరమ్మా.
గడియల మైసమ్మ దేవ గనుల వారమ్మ.
కుర్చీ అన్నా, కుర్చీ కుర్చీ కుర్చీ.
గనుల వారమ్మ దేవ శ్రీశైల శంభో.
శ్రీశైల శంభో దేవ శివరాజలింగ.
శ్రీశైల శంభో దేవ శివరాజలింగ.
ఇదే కదా మనకిదే కదా బ్రహ్మానందం ఇదే కదా.
ఇదే కదా ఇదే కదా బ్రహ్మానందం ఇదే కదా.
బ్రహ్మానందం ఇదే కదా సత్యానందం ఇదే కదా.
బ్రహ్మానందం ఇదే కదా సత్యానందం ఇదే కదా.
సత్యానందం ఇదే కదా నిత్యానందం ఇదే కదా.
సత్యానందం ఇదే కదా నిత్యానందం ఇదే కదా.
గణనాథ గణనాథ ఓ గణనాథ గణనాథ గణనాథ.
ఓ గణనాథ గణనాథ గణనాథ.
ఓ గణనాథ గణనాథ గణనాథ.
ఓ గణనాథ గణనాథ గణనాథ.
మురయుడు ముత్తద్దారి మనకు గురు తరగని నాడు మురయుడు ముత్తద్దారి.
మనకు గుర్తరు ఎల్లారే మురయుడు ముత్తద్దారి.
సతదాభి కోదండ స్వామి పట్టాభి రమణ సతదాభి కోదండ.
స్వామి పట్టాభి రమణ సతదాభి కోదండ.
శేషాద్రి పరిశ్రేకర నాయక.
శేషాద్రి పరిశ్రేకర నాయక.
శేషాద్రి పరిశ్రేకర నాయక.
శేషాద్రి పరిశ్రేకర నాయక.
గణపడు గణపతి దొర కొంచెము గణపడు గణపతి.
గణపతి తర కొంచెము గణపడు గణపతి.
గణపడు గణపతి బహు నష్టము గణపడు గణపతి.
గణపతి బహు నష్టము గణపడు గణపతి.
గణపతి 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 నీవరి.
గణపతి గణపతి నీవరి.
గణపతి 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 నీవరి.
గణపతి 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 నీవరి.
గణపతి మూర్తికి నమో నమో కౌశల మూర్తికి నమో నమో.
గణపతి మూర్తికి నమో నమో కౌశల మూర్తికి నమో నమో.
శృంగారమే గణనాయక శృంగారమే గణనాయక.
శృంగారమే గణనాయక శృంగారమే గణనాయక.
స్వామి గణపతి నాయక సకల పూజలకెల్లా ముందు పూజ నీదయ్యా గణనాయక.
ఓ గణనాయక.
ఓ ఆయన పూర్వకాలం నాడు ఒకవేళ కనుకనేమి గంగనాటి వివరాలు విఘ్నేశ్వరి మర్యాద మరి ఇట్లా ఉండగా, అలనాడేమో దేవాన దేవతల రాజాకి రాజుల కష్టాలు సుఖాలు నాడు ఈ కళ్ళ కలియుగ కలకత్వాపారం అందు కథలు శాస్త్రాలై వెలిసినాయి. శివ శివ రామ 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 రామ. ఓ! రామ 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 రామ.
రామ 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 రామ.
రాజుల వల్ల రాడవేలి రాడవేలి.
రాజవల్లి రాడవేలి రాడవేలి.
దేవతల మాండి రామమ్మ రామ రామ.
దేవుల మండి రామమ్మ రామ రామ.
హై, తగిన తిమి తలాంకు తగ్గు తిమి థా తాళవే హ.
రామ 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 రామ.
రాజుల సంగతైనా ఎట్టున్నదే?
రాజుల సంగతైనా ఎట్టున్నదే?
పూర్వకాలము నాడు ఒలపడ వైకుంఠము తాపడ బ్రహ్మాండం నట్టనడు ఉన్నది ఎండికొండ కైలాసమైనా.
రామ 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 రామ.
ఎండికొండ కైలాసము రామ రామ. ఎండికొండ కైలాసం ఏలవాడు నీలకంఠుడు నిత్యానందుడు పాహిమా పరంధామ సంగమాది గురువరుడు. జల జల లింగాలు చంద్రకా వస్త్రాలు పుణ్యము నూరు చందను పూత గుడకల పేరు ఎత్తు మూత రుద్రాక్షలు దండ పేరీలు అయ్య పట్టుకున్న 60 పుట్ల త్రిశూలము. కాదేవా సంగమా దేవ సంగమయ్యా.
దేవ సంగమా దేవ సంగమయ్యా.
కాదేవ శంకర దేవ శంకరుడు.
దేవ శంకరనా దేవ శంకరుడే.
శంకరుని భార్య దేవి పార్వతి.
శంకరుని భార్య దేవి పార్వతి.
రాగి భూషణాల రంభ పార్వతమ్మ, ఎండి భూషణాల దేవి పార్వతమ్మ. దక్షకుడు అన్న బిడ్డ దాక్షాయిని పార్వతమ్మ. హిమవంతుడు అన్న బిడ్డ హిమావతి పార్వతమ్మ. గిరిజాది పుత్రిక గిరియావతి పార్వతమ్మ.
రామ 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 రామ.
పార్వతి శంకరులు శంకరులు.
పార్వతి శంకరులు శంకరులే.
అద్దాన బడి లోపల ఒకవేళ త్రివేట మార్గం అంటే ఏర వచ్చినప్పుడు కారణల్ల పుట్ట లోపల దొరికింది అమ్మవారు ఆదిశక్తి. ఆడపిల్లను తీసుకొని ఎండికొండ కైలాసము వచ్చినారే.
ఎండికొండ కైలాసము వచ్చినారే.
ఎండికొండ కైలాసము వచ్చినారు.
ఎండికొండ కైలాసము వచ్చినారే.
ఎండికొండ కైలాసం తీసుకొచ్చి 1, 2, 3, 4, 7 ముళ్ళ 21 రోజు ఆ రేవు ఒడ్డున దొరికింది కాబట్టి రేణుకా ఎల్లమ్మంట పేరు పెట్టిర్రు. పత్తి పుష్పం లోపల దొరికింది కాబట్టి పరమజ్యోతి ఎల్లమ్మ, అమ్మవారి ఎల్లమ్మ.
పరమజ్యోతి ఎల్లమ్మ, అమ్మవారి ఎల్లమ్మ.
కాదేవి రేణుక, శివదేవి ఎల్లమ్మ.
కాదేవి రేణుక, శివదేవి ఎల్లమ్మ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ అంటే పేరు పెట్టి 5 వత్సరాల బాలైతున్నదమ్మో.
రామ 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 రామ.
ఈ ప్రకారంగా రేణుకా ఎల్లమ్మ దేవి పార్వతమ్మనేమో పాలిచ్చి దాస్తున్నది, లక్ష్మీదేవి బుద్ధి జ్ఞానం నేర్పుతున్నది, సరస్వతమ్మ చదువు నేర్పుతున్నదట. ఈ ప్రకారంగా గురుడు గురుడు అమ్మవారి ఎల్లమ్మ 5 వత్సరాల బాలైతున్నదా. ఒకవేళ కనుకనేమి విలు విద్యలు నేర్చుకోవాలి, విద్యాభ్యాసం చేయాలి కాబట్టి అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవైనా గురువు దగ్గర నేర్పించినప్పుడు అమ్మవారి ఎల్లమ్మ కత్తి సాధన, కటారి సాధన, బాకు సాధన, బల్లెపు సాధన, గుర్రపు స్వారీ, ఘోష విద్యలన్నీ నేర్చుకుంటుంది రేణుకా ఎల్లమ్మ. భారత భాగవత రామాయణ హరికథ పురాణాలు ఎన్నో చరిత్రలు, రాజుల చరిత్రలు నేర్చుకుంటున్నదట. ఈ ప్రకారంగా రేణుకా ఎల్లమ్మ దేవి గింత గింతగా బాలానైనా పెరిగి పెద్ద అయితాదేమి.
రామ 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 రామ.
అమ్మవారు ఎల్లమ్మ దేవి ఆ తల్లి పెరిగి పెద్దగాయనా.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఈ ప్రకారంగా 12 2 14 ఏళ్ల పట్టు యవన స్త్రీ అవుతున్నదమ్మో.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
యుక్తగా వయసుకైనా గా తల్లి ఏరవచ్చినది.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
అమ్మవారి ఎల్లమ్మ రేణుకా ఎల్లమ్మ పంచదేవతి ఎల్లమ్మ గురుడు. 12 2 14 ఏళ్ల పట్టు యవన స్త్రీ అయింది దేవి ఎల్లమ్మ. ఈ ప్రకారంగా పెరిగి పెద్ద ఒకనాటి సమయం వర్షాకాలం మందు లోపల
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ స్కూల్ బడులు ముగించుకొని అమ్మవారు రేణుక ఎల్లమ్మ పార్వతమ్మ పల్లశాలకి వెళ్ళిపోతనే వెండికొండ కైలాస దారి పట్టుకుని వెళ్ళిపోతుండగా మార్గా మధ్య లోపల బొడ్డు సాగడి మాత్రం కాడలే అమ్మా. ఆరి ఆరి కులం 18 జాతి రీతి పిల్లలందరూ కోమటారు గొంతులు బాబనారు పంతులైనా భర్తవారి సేనలు కోమటారు గొంతులు బాబనారు పంతులు కుర్మవారి కుంచలైనా బంగారు పల్లెలు పట్టుకొని ఒకరంగ బతుకమ్మ నాటకంటే వెళ్ళిపోదని చెప్పి పల్లెలు పట్టుకొని వెళ్ళిపోతున్నారే. అది ఏ సమయానికి రేణుకెళ్ళమ్మ ఎరవచ్చినప్పుడు అయ్యయ్యో అక్కలారా, అక్కలు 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 అక్కలారా, మీరు ఎక్కడ వెళ్ళిపోతున్నారా అక్క అక్కలారా?
అయ్యయ్యో చెల్లెలా రేణుక ఎల్లమ్మ, ఒకవేళ ఎరికినేవి పిల్లలకు వచ్చేది పీరిల పండుగ అంటారు, బాలలకు వచ్చేది బతుకమ్మ పండుగ అంటారమ్మా. ఇలా మగ వాళ్ళకు వచ్చేది మోహంపు దసరా అంటారు. ఒకవేళ ఎరికినేవి మేమంతా కూడి ఒకవేళ నందులమ్మ నల్ల చెరువు కట్టల దగ్గరికి బతుకమ్మల ఆటల కంటే వెళ్ళిపోతున్నాము, బతుకమ్మల ఆటల కంటే వెళ్ళిపోతున్నాము మేము.
అక్కలారా, ఒకవేళ మీ సాటి పిల్లలు నేనున్నా, మీ ఎత్తు పిల్లలు నేనున్నా అక్కలారా. ఇలా మీ ఏమన్నా అంటే దేవి అక్కలారా, మీతోటి వస్తాను అక్కలారా.
అయ్యయ్యో ఒకవేళ చెల్లెలా రేణుక ఎల్లమ్మ, నువ్వు దేవతల బిడ్డవు, దేవసాని మలక ఉన్నావు, రాజుల బిడ్డ ఉన్నావు, రమ్మసాని మలక ఉన్నావమ్మా. ఒకవేళ అడిగినేమి మేము నిన్ను తీసుకుపోయినట్టుంటే మీ నాయన వచ్చి తిట్టిపోతున్నాడు, మీ అమ్మ వచ్చి కొట్టిపోతున్నది. మీ తల్లి రెండు దగ్గర సెలవు తీసుకొని మాతోటి రావు చెల్లెలా. గట్లయితే నిన్ను బతుకమ్మల అడగంట తీసుకుపోతామమ్మా ఎల్లమ్మ.
అన్నంత లోపల రేణుక ఎల్లమ్మ సరే మంచి అని చెప్పి నా కన్న తల్లి దగ్గర పోయి సెలవు తీసుకున్నాను చెప్పి పార్వతమ్మ మేడకైనా తల్లి కూడా వస్తవుల్లరా. పార్వతమ్మ మేడకైనా తల్లి కూడా వస్తవుల్లరా. కలియడు గాలు ఇలాగే తల్లి కూడా ఏరవచ్చనా. కన్న తల్లి ముందర ఏరవచ్చమ్మ పార్వతమ్మ. ఇల్లే తీర్థమవుతుంది, పందిరే పర్వతం అవుతుంది, చాలా కోనేరైతున్నదమ్మా. ఎన్నడేళ్ళ కొలకి అడవి లోపలికి వెళ్ళి పూలు పుష్పాలు కోసుకుని ఆటలాడుకుంటాం అక్కడ. అమ్మ పార్వతమ్మ, అడవి లోపలికి వెళ్ళిపోతే నాకు దీవెనార్తి పెట్టవే నాయమ్మ.
అయ్యయ్యో బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి, ఒకవేళ అడిగినేమి నీతోటి పిల్లలందరూ బతుకమ్మల ఆటల గంట వెళ్ళిపోతున్నారు, వాళ్ళతోటి వెళ్ళిపోయి అరలాడుకుంటానంటవా? నీకు అంత దిగులు ఎలా నీకు ఎల్లమ్మ,
అంత దిగులు బిడ్డ ఎల్లమ్మ,
అంత దిగులు ఎలా బిడ్డ ఎల్లమ్మ,
అంత దిగులు బిడ్డ ఎల్లమ్మ,
కోటి వరహాలు పోసి రామ రామ,
కోటి వరాలు పోసి రామ రామ,
నీకు కోనేరు తోడిపిస్తా నాయి బిడ్డ,
కోనేరు తోడిపిస్తా నాయి బిడ్డ,
కోనేరు లోపల ఎల్లమ్మ,
కోనేటి లోపల ఎల్లమ్మ,
ఆటలెల్లా ఆడుకోవు కల్ల బిడ్డ,
ఆడలల్లా ఆడుకోవే గల బిడ్డ,
మానడు వరాలు పోసి రామ రామ,
ఆడవారాలు పోసి రామ రామ,
నీకు మానేరు తోడిపిస్తా ఎల్లమ్మ,
మా ఎరుగోడి బిడ్డ ఎల్లమ్మ,
నువ్వు ఆడలల్లా ఆడవే రామ రామ.
ఆడలల్లా ఆడవే రామ రామ.
బిడ్డ ఎల్లమ్మ దేవి ఆడదు. ఒకవేళ కనుకనేమి మన ఇంటి లోపల జాలాలు లేవులు లోపల మానేరు వరాలు పోసి మానేరు తోడిపిస్తా, కోటి వరాలు పోసి కోనేరు తోడిపిస్తా ఎల్లమ్మ.
ఓ తల్లి పార్వతమ్మ, నా తల్లి పార్వతమ్మ పార్వతీ, కోటి వరాలు వేసుకోనేరు ఓడిపిస్తావా? ఈ కోనేరు లోపల ఆటలు ఆడుకోమంటున్నావు. నేను పుట్టిన కాడికెళ్ళి స్కూల్ బల్లకెళ్ళి పోతున్నా, కలియలో వీళ్ళకి వస్తున్నా గాని అడవి అన్నారు చూడలేదు, ఊరు నాకు. నా తోటి పిల్లలతోటి ఆటగడ్డి వెళ్ళిపోతా. కోడలు ఒకరికి కోటి వరాలుంటే నా పెళ్లికి అవసరం వస్తాయి, లక్షల వరాలుంటే నా పెళ్లికి అవసరం వస్తాయి అమ్మా. అడవి లోపలికి వెళ్ళిపోయి ఆటలాడుకుంటే చెప్పి భారతమ్మతోడు అంటుండగా,
సరే బిడ్డ భారతమ్మ, రానకు గడియ పోనక గడియ, ఆటలాడుకోనొక్క గడియ, ముగ్గారు మూడు గడియ లోపల క్షణాన వెళ్ళిపోయి లాభాన రా తల్లి అని చెప్పి అమ్మవారు ఒకవేళ భారతమ్మ దేవి ఒకవేళ కనుక బంగారు తప్పు చేతికిచ్చినది, ఒకవేళ ఆటలాడుకో అని చెప్పి రేణుకెళ్ళ పంపించిందాట.
బంగారు బల్లెలు పట్టుకొని అమ్మవారు ఏడుకు 7 మంది బామల దగ్గర ఏడవచ్చి, అక్కలారా చెల్లెలారా అడవి లోపల పోదామని చెప్పి అడవి లోపల ఏడవచ్చి రొక్కలగిన పొట్టు మల్లెలు పోసంగి మల్లెలు చూసుకొని, అయ్యయ్యో అక్కలారా, ఈ పువ్వెంత మంచిగా ఉన్నది, ఆకెంత బంగారం ఉన్నది అక్కలారా. అక్కలారా, అరే పూలు కోయిదమురారే పూగోనులారా ఈ పూల వనములోనా,
పూలుగోయిదమురారే పూగోనులారా ఈ పూల వనములోనా,
పూలు కోయిదమురారే పూగోనులారా ఈ పూల వనములోనా,
పూలుగోయిదమురారే పూగోనులారా ఈ పూల వనములోనా,
అమ్మలక్కలు కూడుదాము చెమ్మా చెక్కలాడుదామా,
అమ్మాలక్కలు కూడదాము చెమ్మాజకాలు ఆడుదామా,
అమ్మాలక్కలు కూడుదాము చెమ్మా చెక్కలాడుదామా,
అమ్మాలక్కలు కూడుదాము చెమ్మాజకాలు ఆడుదామా,
అచ్చ మల్లెలు కోసి పొట్టు మల్లెలు కోసినారా,
అచ్చ మల్లెలు కోసి పట్టు మల్లెలు కోసినారా,
తీరు తీరు పువ్వులు తిరుతరాసులే,
పూలుగోయిదమురారే పూగోనులారా ఈ పూల వనములోనా,
పూలు కోయిదమురారే పూగోనులారా ఈ పూల వనములోనా,
పూలుగోయిదమురారే పూగోనులారా ఈ పూల వనములోనా,
ఆ లోటువైన చేనులో మెగలబడ్డ సన్నాము,
చేనులోన మేకలు పడ్డ సందాము,
లోటువైన చేనులో మెగలబడ్డ సన్నామే,
చేనులోన మేకలు పడ్డ సందామే,
తాయంట లేరమ్మ పిందంట
అంటలేరమ్మా, భిన్నంటలేరమ్మా.
పూలు పుష్పాలు కోసుకొని ఒడి లోపల పెట్టినారే. అక్క, పూలు పుష్పాలు కోసుకున్నాము.
అవునమ్మా, కోసుకున్నాం కదా.
కోసుకున్నాము. ఏం ఆట ఆడదాం అక్క?
ఏం ఆట ఆడదాం? బతుకమ్మ ఆట ఆడదాం అని వచ్చి మళ్ళీ ఏం ఆట ఆడదాం అంటావు?
బతుకమ్మ, ఆ? కబడ్డీ ఆడతారు, మూడు మొగోళ్ళ ఆట అది.
కాదు, ఏం ఆట ఆడదాం అంటే నువ్వు వంగు, నేను
ఏ, అది కూడా మొగోళ్ళ ఆట నేనే.
అది కూడా మొగోళ్ళ ఆట.
ఆ.
కిరికీస్ ఆడదామా?
కిరికీసు అంటే మనం అడవి లోపల ఏరవచ్చును.
ఆ.
ఈ పూలతో ఎట్లా ఆడొస్తది?
పూలతో ఆడరాటవా?
ఆ.
అయ్యయ్యో చెల్లెలా ఎల్లమ్మ దేవి, ఎర పూలు తెచ్చినాము, పుష్పాలు తెచ్చినాము, అన్నీ తెచ్చినాము, ఒక దగ్గర పోసినాము. ఈ బంగారు పల్లెరం లోపల బతుకమ్మంట వేర్చుకొని చిక్కుడాకు మీకెళ్ళి తమలపాకు, తమలపాకు మీకెళ్ళి కేదారి గౌరమ్మను పెట్టి బతుకమ్మ ఆడదల్ల ఆడుదాము నా చెల్లెలా. ఆడలైన ఆడుదాము నా చెల్లెలా.
ఏయ్, ఆడలైన ఆడుదామే నా చెల్లెలా.
బతుకమ్మ ఆటలైన ఆడవాలే.
బతుకమ్మ ఆటలైన ఆడవాలే.
చెల్లెలా రేణుకా ఎల్లమ్మ దేవి, నందులమ్మ నల్ల చెరువు కట్ట దగ్గర వెళ్ళిపోయి బతుకమ్మలన్నీ ఒక్క దగ్గర పెట్టి మనం ఆటలాడుదాము చెల్లెలా.
అన్నంత లోపల ఏడు మంది భామలైనా ఆ చెరువు లోపల ఏరవచ్చిన పిండి కొమ్మ తీసుకొని వచ్చి గౌరూపు చేసిరట. గౌరూపు చేసుకొని చుట్టూ బతుకమ్మలు పెట్టుకొని ఆటలాడబట్టిరి రామా. ఓ అక్క.
ఓ.
ఓ, నువ్వు పెద్దదాని.